హలో అండి, నేను Shravani. Welcome to my messy home. అందరూ ఇంటిని అందంగా ఉంచుకోవాలని అనుకుంటాం కదండి, కానీ అది అన్నిసార్లు సాధ్యం కాదు, అన్ని వేళలా కూడా సాధ్యపడదు. ఒక్కోసారి మనకు ఆరోగ్యం బాగుంటుంది, ఒక్కొక్కసారి పని ఎక్కువైపోయి కొన్ని మెస్సీగా అయిపోతాయి కదా. కానీ మనం నలుగురికి చూపించేటప్పుడు మంచిగా ఉన్నదే చూపిస్తాం కదా, ఇలా మెస్సీగా ఉన్నది చూపించాలంటే ఎవ్వరికీ మనసు రాదు. కానీ అంత మంచిగా చూపించాలి అంటే దాని వెనకాల ఎంతో బ్యాక్ వర్క్ ఉంటుంది కదా. మెయిన్గా యూట్యూబ్ వీడియోస్లో ఇల్లుని చూపించాలన్నా, ఏమన్నా పనులు చూపించాలన్నా దాని వెనకాల ఎంతో వర్క్ ఉంటుందండి. అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుని చూపిస్తే చూడటానికి మీకు బాగుంటుంది, మాకు కూడా మంచిగా చూపించాము అన్న satisfaction ఉంటుంది కదా. కానీ ఇవాళైతే నేను మా మెస్సీ హోమ్ని చూపిస్తున్నానండి. ఆ మెస్సీ హోమ్ని చూపిస్తూ మెస్సీని క్లియర్ చేసుకుంటూ మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడేస్తాను. ఎందుకు ఈ మెస్సీ హోమ్ని చూపిస్తున్నాను, దానివల్ల మీకేం ఉపయోగం ఉందంటారా? ఎప్పుడైనా సరే ఏదన్నా ప్లేస్ బాగా డర్టీగా కానీ మెస్సీగా కానీ అయిపోయాక దాన్ని క్లీన్ చేస్తూ ఉన్నాం అనుకోండి, చూసినా మనకి satisfaction ఉంటుంది, చేసే వాళ్ళకి కూడా satisfaction ఉంటుంది. ఏదన్నా ప్లేస్ అలా డర్టీ అయిపోయి దాన్ని క్లీన్ చేస్తుంటే చూసినప్పుడు మనకి తెలియకుండానే మనలో happyhormones release అవుతాయంటండి. సో మీలో కూడా happyhormones release చేయడానికి నేను ఇలా ఉన్న మెస్సీగా ఉన్న హోమ్ని చూపిస్తూ దాన్ని మళ్ళీ నేను ఎలా నీట్గా రీఅరేంజ్ చేసుకున్నాను అన్నది మీతో షేర్ చేస్తాను. సో వీడియో మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది అనుకుంటున్నాను. కొన్ని నేను చెప్పాలనుకున్న పాయింట్స్ కూడా చెప్పేస్తాను. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదండి రామ్ పరివారు. మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా విజయవాడలో, కజిన్ వాళ్ళ పాపది హాఫ్ సారీ ఫంక్షన్ అని, అందులో ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనమాట. ఎంత బాగుందో. యాక్చువల్గా నేను రామ్ పరివార్ తీసుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే ఊడెందులేండి, కొండపల్లి బొమ్మలు ఉంటాయి కదా, అందులో సెట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇలా రాముడు ముందే మా ఇంటికి వచ్చేసాడు అనమాట ఇత్తడి రూపంలో. చాలా బాగా నచ్చింది. సో అందుకని ఇంటికి ఎదురుగా అట్లా పెట్టాను. మత్స్య అవతారం మధ్యలో రామావతారం, ఇంకా అటు ఇటు రెండు చేపలను పెట్టి చక్కగా మధ్యలో రామ్ పరివారిని అయితే పెట్టాను. ఇంకా నాకైతే పని చేయాలంటే ఎంటర్టైన్మెంట్ చాలా ముఖ్యం అండి. అందున ఇంత పని ఉన్నప్పుడైతే అసలు చాలా అవసరం అనమాట. రేడియో చూస్తే రేడియోనేమో ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా అందుకని టీవీలో అయితే పాటలు పెట్టేసుకుని కొంచెం వాల్యూమ్ ఎక్కువ పెంచేసుకొని పనిలోకి అయితే వచ్చేసాను. యూజువల్గా కిచెన్ లాస్ట్కి వస్తాను, బట్ నాకు ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా చూస్తే చాలా చిరాగ్గా ఉంది. సో ముందు అందుకని చెప్పి ప్లాట్ఫామ్ అంతా క్లియర్ చేసి ఇంకా స్టవ్ అది నీట్గా చేసుకుని తర్వాత గిన్నెలు వాష్ చేద్దామని చెప్పి ముందైతే ఈ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంత మెస్సీగా ఎందుకు అయిపోయిందంటే నాకు ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోతుందండి నేను సిక్ అయ్యి. నాకు ఫీవర్ వచ్చి సిక్ అయ్యానని చెప్పాను కదా. ఫీవర్ అయితే వచ్చింది 1 డేనే, కానీ దాని పర్యవసానంగా వచ్చిన బాడీ పెయిన్స్ మాత్రం ఇంకా తగ్గలేదు. ఎందువల్ల అర్థం కావట్లేదు. బ్లడ్ టెస్ట్లు అవి చేయించుకున్న దానిలో ఏం లేదు, కానీ బట్ ఎందుకో బాడీ పెయిన్స్ మాత్రం ఉంటున్నాయి. మెయిన్గా కాళ్ళు అనమాట, విపరీతమైన కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యానంటే. సో అందుకని చాలా తక్కువ కష్టపడుతూ బాడీకి ఎక్కువ రెస్ట్ ఇస్తూ ఉన్నానన్నమాట. నేను పనులు కూడా చాలా స్లోగా చేసుకుంటున్నాను, అందుకే వీడియోస్ అవి కూడా తీయట్లేదు. మామూలుగానే స్లోగా చేస్తున్నాను, ఇంకా వీడియోస్ తీస్తూ చేశాను అనుకోండి మా వాళ్ళకి టైంకి ఏది అందించలేను. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే రెగ్యులర్గా షేర్ చేయట్లేదు. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే అడుగుతూనే ఉన్నారు. మెయిన్గా చందన అయితే, అక్క నువ్వెందుకు షేర్ చేయట్లేదు అక్క, చెప్పక్క, రోజు వీడియో రోజు అంటే నేను day by day videos share చేస్తానండి, ఆల్టర్నేటివ్ డేస్లో షేర్ చేయక్క అని చెప్పి తనైతే నాకు కంటిన్యూగా మెసేజ్ పెడుతూనే ఉంది. తన ప్రేమను నాపై కురిపిస్తూనే ఉంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. బట్ నేను చెప్పింది చేయలేకపోతున్నాను అని చెప్పి కొంచెం బాధగా కూడా ఉంది. ఫైనల్గా ఏం చేసినా ఎంత పోరాడినా మనం ఆరోగ్యం కోసమే కదండి, మన ఫ్యామిలీ సంతోషం కోసం కదా. సో నా ఆరోగ్యాన్ని కొంచెం నేను సెట్ చేసుకోవడానికైతే రెస్ట్ తీసుకుంటూ కొంచెం పనుల్ని స్లోగా చేసుకుంటూ తక్కువ చేస్తూ, అంటే రెగ్యులర్గా చేసే క్లీనింగ్లు అవి కూడా చాలా తక్కువ చేస్తున్నాను, అంటే డస్టింగ్ అవి కూడా, ఎందుకంటే ఎక్కువ స్ట్రెయిన్ అయ్యేలాగా చేయట్లేదు. ఇంకా బేసిక్ థింగ్స్ అవి చేసుకుంటూ కొంచెం అలా రెస్ట్ తీసుకుంటూ అయితే నెమ్మదిగా పెయిన్స్ అవి సెట్ అవుతూ ఉన్నాయి. హడావిడిగా రెగ్యులర్గా చేసే పనులు అంతే స్పీడ్గా చేస్తూ ఉంటుంటే మళ్ళీ కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి అనమాట. పైగా నేను ఆంధ్ర వెళ్ళాల్సిన పని ఉంది, ఇంకో ఫంక్షన్ ఉంది. సో అందుకని చెప్పి కూడా రెస్ట్ ఎక్కువ తీసుకుంటూ ఉన్నాను. మళ్ళీ ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయి ఇదైపోయాను అనుకోండి, మళ్ళీ ఊరెళ్ళటం అది ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి వీడియోస్ కూడా రెగ్యులర్గా షేర్ చేయట్లేదు అనమాట. చూసారా, కిచెన్ ప్లాట్ఫామ్ అంతా అయితే క్లియర్ చేశాను. ఇందాక మీకు పసుపు కుంకుమ చూపించాను కదా, ఇంకా అదైతే కైలాస గౌరి నోము నోచుకున్నామని చెప్పి ఇచ్చారనమాట. ఇంకా అదైతే అక్కడ పెట్టాను. అసలు అదే జస్ట్ అలా బేసిక్ థింగ్స్ చేస్తున్నాను. ఇంకా రెగ్యులర్గా డస్టింగ్ కానీ సర్దేవి కానీ చాలా స్లోగా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా చూడాలండి ఇదివరకులాగా యాక్టివ్గా ఎప్పటికవుతానో. బట్ నాకైతే ఏం రిగ్రెట్ లేదులేండి, ఎందుకంటే చేసే టైంలో అన్నీ చక్కగా కంప్లీట్గా ఇన్ టైంకి అందరికీ అన్నీ చేసి పెట్టాను. కొంచెం నాకు బాగాలేదు కాబట్టి రెస్ట్ తీసుకునే టైంలో కూడా రెస్ట్ తీసుకోవాలి. స్టిల్ అయినా మా వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పెడుతున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం ఇంటి క్లీనింగ్లు వాటిల్లో ఏంటంటే ఇదివరకు అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేక కొంచెం స్లోగా పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మన ఆరోగ్యం మూలన పడితే ఇంకా చెప్పక్కర్లేదు కదండి, ఇంట్లో అందరూ సిక్ అయినట్టే అనమాట. ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా ఆరోగ్యంగా ఉంటుంది, ఇంటి ఇల్లాలు సిక్ అయితే ఇల్లంతా సిక్ అయినట్టే అనమాట. నేను అప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు ఆ 2 డేస్ ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అయితే మళ్ళీ నా లైఫ్లో ఫేస్ చేయాలనుకోవట్లేదు. సో అందుకని చెప్పి కొంచెం రెస్ట్ తీసుకుంటూ మా వాళ్ళకి కావాల్సిన బేసిక్ థింగ్స్ అన్నీ చేసి పెడుతూ ఉన్నాను. ఎందుకంటే అంతలా సిక్ అయ్యామనుకోండి మన వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళకి రెగ్యులర్గా వెళ్ళాల్సిన వర్క్స్కి బ్రేక్ ఇచ్చి మన కోసం టైం స్పెండ్ చేసి వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావే అని చెప్పి చూసి మళ్ళీ మనం బాధపడాలి. సో అందుకని చెప్పి రెస్ట్ ఇవ్వాల్సిన టైంలో బాడీకి అయితే రెస్ట్ ఇవ్వాలి, అదేదో గిల్టీగా అయితే ఫీల్ అవ్వక్కర్లేదు.
ఇప్పుడు ఈ రోజైతే మా ఇల్లు ఇంత మెస్సీగా ఉంది కదా, నెక్స్ట్ డే ఎలా ఉందో కూడా షేర్ చేస్తాను. ఎందుకంటే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవండి. ఒక్కో రోజు మనం చాలా యాక్టివ్గా ఉంటాం, ఒక్కో రోజు చాలా డల్గా ఉంటాం, ఒక్కో రోజు చాలా సంతోషంగా ఉంటాం, ఒక్కో రోజు చాలా బాధపడతాం. అలాగే మన ఇల్లు కూడా ఒక్కో రోజు చాలా మెస్సీగా ఉంటుంది, ఒక్కో రోజు చాలా నీట్గా అందంగా ఉంటుంది. దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే మనమైతే హ్యాపీగా ఉండగలం, ఏ సిచ్యువేషన్కైనా అడ్జస్ట్ అవ్వగలం. నా ఇదైతే అంతేనండి. సో అందుకని చెప్పి నేను దేన్నైనా కూడా ఒకేలా ట్రీట్ చేస్తాను. అది హ్యాపీ అయినా బాధ అయినా దేనికి ఓవర్ ఎగ్జైట్ అయిపోను. ఏదొచ్చినా ఓకే, దానికి రెడీగా అన్నట్టే ఉంటాను. నేను ఇంతకుముందు అంత యాక్టివ్గా ఉన్నాను, ఇల్లు అంత అందంగా పెట్టుకున్నాను, ఇప్పుడు ఇలా పెట్టుకున్నాను, ఎవరన్నా వస్తే ఏమన్నా అనుకుంటారు, ఇలాంటి ఫీలింగ్స్ అవి ఏమీ అయితే పెట్టుకోనండి. నాకు బాగాలేదు కదా, ఓకే నేను రెస్ట్ తీసుకోవాలి, ఎవరన్నా వచ్చినా ఓకే నా సిచ్యువేషన్ తెలుసు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుని అలా ఆరాంగా ఈ 1 మంత్ నుంచి అయితే ఎక్కువ హైరాణ లేకుండా కొంచెం అలా తాబేలులానే నడుస్తున్నాను. కుందేలులా ఉండే నేను తాబేలులా అయితే అయిపోయాను. బట్ ఓకే, ఈ ఫేజ్ని కూడా ఎంజాయ్ చేయాలి. ఎక్కువ రెస్ట్ తీసుకుంటూ చక్కగా నచ్చిన మూవీస్ చూసుకుంటూ అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ముందు రోజు నైట్ అయితే మా వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చి నేను కూడా డిన్నర్ చేసి ఇంకా అలసటగా అనిపించి అందుకే ఆ క్లీనింగ్లు ఏమీ చేయలేదు, గిన్నెలు వాష్ చేయడం కానీ అవేమీ. సో అందుకే కిచెన్ అంతా మెస్ అయిపోయిందనమాట. మళ్ళీ మార్నింగ్ పిల్లలకు కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టాలి కదా, బ్రేక్ఫాస్ట్ లంచ్ అవన్నీ చేసి వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పంపించాను. సో అందుకు కిచెన్ అంత మెస్ అయిందనమాట. ఇంకా బెడ్రూమ్స్ విషయానికి వస్తే ఈ వర్షాకాలం బట్టల సంగతి తెలిసిందే కదా, ఆరనే ఆరవు. అవి ఫ్యానుల కింద ఆరి ఆరి ఎప్పటికో 2 డేస్ అయితే పడుతుంది. సో అందుకని చెప్పి ఇంత కుప్ప అయితే ఉందన్నమాట. 2 రోజులు బట్టలు అవన్నీ మడత పెట్టేస్తున్నాను. పిల్లల బెడ్రూమ్ అయితే యూజువల్గా వాళ్ళే సెట్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళకు కూడా ఒక్కొక్క రోజు టైం ఉండదు, లేదంటే వాళ్ళకి లేజీగా అనిపిస్తుంది. సో అట్లా ఆ రోజు వాళ్ళైతే సెట్ చేయలేదు. ఇంకా అందుకని కిడ్స్ బెడ్రూమ్ కూడా అలా ఉందన్నమాట. బట్ ఓకే, చెప్తున్నాను కదా, ఏదైనా యాక్సెప్ట్ చేయాలి. అందరూ అన్ని రోజులు యాక్టివ్గా ఉండలేరు, హ్యాపీగా ఉండలేరు. కాబట్టి ఆ ఉన్న సిచ్యువేషన్ని మనం అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. సో ఇంకా అందుకని అన్ని రూములు అంత మెస్సీగా ఉన్నాయి. ఇంకా పిల్లల్ని పంపించాక నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేశాక పని అయితే మొదలు పెట్టానులేండి. ఇంకా ఐరన్ బట్టలన్నీ ఒక సైడ్ పెట్టేసుకుని బ్యాగ్లో మిగిలినవన్నీ ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా మన వాళ్ళు అడిగిన ఇంకొక విషయం ఏంటంటే కాసుల పేరు గురించి డీటెయిల్స్ చెప్పమని అన్నారు. యాక్చువల్గా అదే నేను మామూలుగా అయితే వీడియో షేర్ చేద్దాం అనుకున్నాను దాని గురించి. బట్ మా వారికి అయితే ఇంట్రెస్ట్ లేదండి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, ఆయనకి గోల్డ్ అది చూపించడం అంత నచ్చదు. ఇంకా నేనే ఏదో నా ఏమంటారు ఓవర్ ఎగ్జైట్మెంట్లో కొన్ని కొన్నిసార్లు అలా చూపిస్తూ ఉంటాను. కానీ కాసుల పేరు అయితే జస్ట్ బ్రీఫ్గా చెప్పేస్తానండి. అది 60 గ్రామ్స్ పడిందనమాట.
ఇప్పుడు 60 గ్రామ్స్ అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువే. బట్ నేనేంటంటే నాకు బర్డెన్ అవ్వకుండా గోల్డ్ స్కీమ్‌లో తీసుకున్నాను. నేను మీతో ఇంతకు ముందు కూడా షేర్ చేశాను కదా! గోల్డ్ స్కీమ్‌లో బంగారం తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి, అలా తీసుకోవడం వల్ల నాకు వేస్టేజ్ అయితే చక్కగా మైనస్ అయిపోయి చాలా మనీ అయితే సేవ్ అయింది. సో, అది 60 గ్రామ్స్ అనమాట. మనకి 40, 35 నుంచే స్టార్ట్ అవుతున్నాయి కానీ, బట్ నేనైతే కొంచెం స్ట్రాంగ్‌గా ఉండాలి, ప్లస్ మనకు కొద్దిగా లెందీగా ఉండాలని చెప్పి 60 గ్రామ్స్‌లో తీసుకున్నాను. వెయిట్ అది బాగుంది. నాది పాత మోడల్ తీసుకున్నాను అనమాట. కావాలనే యూ షేప్ పాత మోడల్ తీసుకున్నాను. ఇప్పుడు చాలా రకాలు వస్తున్నాయి కానీ నాకు అవన్నీ ఎందుకో నచ్చలేదు. ఓల్డ్ is always gold అంటారు కదా, నాకు అలా అది తీసుకోవాలనిపించి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి అనమాట చాలా బాగా కాసుల పేరు తీసుకోవాలని అనిపించింది. అందుకే గోల్డ్ స్కీమ్ కూడా నేను కాసుల పేరు కొనుక్కునేటప్పుడే 2-3 షోరూమ్స్ చూశాను. ఎక్కడ బాగుంది, చేత ఎక్కడది నైస్గా ఉంది, అలాగే మనకు కావాల్సిన మోడల్ ఎక్కడుందా అని చెప్పి చూసి ఖజానాలో నచ్చింది ఫైనల్గా నాకు కాసుల పేరు, నాకు కావాల్సిన డిజైన్ కానీ ఆ చేత కానీ. సో అందుకని అక్కడ స్కీమ్ కట్టి ఇంకా అక్కడైతే తీసుకున్నానండి. సో అదండి కాసుల పేరు గురించి డీటెయిల్స్ అయితే. 60 గ్రామ్స్ అయింది. స్కీమ్లో కట్టడం వల్ల వేస్టేజ్ అయితే మైనస్ అయింది. కాసుల పేరుకి ఏంటంటే ఎక్కువ వేస్టేజ్ ఏమి ఉండదులేండి, తక్కువే ఉంటుంది. బట్ ఓకే, స్కీమ్లో కట్టడం వల్ల మనకు ఒకేసారి బర్డెన్ లేకుండా ఉంటుంది కాబట్టి నాకు అది బాగానే అనిపించింది. ఇంకా చూసారా ఇల్లంతా క్లీన్ అయిపోయింది. గిన్నెలు క్లీన్ చేయడం మీతో షేర్ చేయలేదు కదా, ఆ టైంలో మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, వాళ్ళతో చక్కగా ఫోన్ మాట్లాడుకుంటూ హ్యాపీగా క్లీనింగ్ కూడా అయిపోయింది. ఈ పనులన్నీ అయిపోయాక చూసారా ఇల్లు ఎంత అందంగా ఉందో. అంతే, ఏదైనా మనం చేసే వరకు అనమాట. ఏదైనా మనం చేస్తేనే, చేయకపోతే అలా ఉంటుంది, చేస్తే ఎలా ఉంటుంది. దాన్ని బట్టి దేన్నైనా మనం యాక్సెప్ట్ చేసేయటమే, మన చేతిలో పనే కదా. తీసుకోవాలన్నప్పుడు రెస్ట్ తీసుకోవడం, చేయాలనిపించినప్పుడు అన్నీ నీట్గా సర్దేసుకోవడం. మన బాడీ మనకి కోఆపరేట్ చేసినంత వరకు ఓవర్గా స్ట్రెయిన్ అయిపోయి అన్ని పనులు మీదేసుకొని చేసి తర్వాత మూలన పడే కన్నా ఒక ప్లానింగ్తో పనులు చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అన్నీ చక్కగా టైంకి అవుతాయి, మనం కూడా హెల్తీగా ఉంటాము. బాగోనప్పుడు ఎవరిదన్నా హెల్ప్ తీసుకోవచ్చండి. అంటే నాకు ఇంట్లో మా పిల్లలు కానీ మా వారు కానీ హెల్ప్ చేస్తారు. బట్ నాకు అసలు ఎవ్వరి హెల్ప్ తీసుకోవడం ఇష్టం ఉండదు, ఎందుకు అలా అలవాటైపోయింది. నా పని నేను చేసుకుంటేనే నాకు satisfaction అనమాట. ఇంకా తప్పదు, ఇక కంప్లీట్గా నేను కొలాప్స్ అయిపోయాను, బాగాలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సిందే. బట్ నేను బాగానే ఉన్నాను, చేసుకోగలను అన్నంత వరకు నా పని నేనే చేసుకుంటాను. నాకు అందుకే మెయిన్ పెట్టుకోవడం కూడా ఇష్టం ఉండదు. స్టిల్ ఇప్పటికి కూడా నాకు ఆ థాట్ కూడా రావట్లేదు. ఇంత హెల్త్ కొంచెం అప్సెట్ అయినా కూడా నాకు మెయిన్ పెట్టుకోవాలి, తనతో పని చేయించుకోవచ్చు అన్న థాట్ రావట్లేదనమాట. నాకు ఎందుకో నచ్చదు, నా చేతులతో చేసుకుంటేనే నాకు satisfaction. సో అందుకని చెప్పి కొద్దిగా కష్టమైనా కానీ కొంచెం ఎక్కువ టైం రెస్ట్ తీసుకుంటూ కొంచెం పనిని అలా మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను.
ఇంక ఇదైతే ఈవినింగ్ అండి. మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. ఇంకా జ్యూస్ అయితే చేసేస్తున్నాను తనకి, మౌసంబి జ్యూసు. ఇదైతే స్టీల్ది అమెజాన్లో తీసుకున్నాను నేను. నాది ఇంతకుముందు ప్లాస్టిక్ది ఉండేది. ఆల్మోస్ట్ 17 ఇయర్స్ అన్నట్టు వాడేసాను. ఇంకా అదైతే పగిలిపోయింది. ఇంకా దాన్ని తీసేసాను. ఇంకా మళ్ళీ ప్లాస్టిక్ అయితే కొనాలనుకోలేదు. నాకు ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి, కొంచెం యూజ్ చేయడానికి ఈజీగా ఉండాలని చెప్పి స్టీల్ది అయితే తీసుకున్నాను. గాజీ కూడా బాగున్నాయి, బట్ నాకు అది మెయింటైన్ చేయడం కష్టం అనిపించింది. ఇంకా అందుకని స్టీల్ది తీసుకున్నాను. బయట షాప్స్లో స్టీల్ జ్యూసర్ వెతికితే అసలు ఎక్కడా దొరకలేదండి. ఇంకా అందుకని చెప్పి అమెజాన్లో తీసుకున్నాను. చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఇంక ఈ మౌసంబి జ్యూస్ తీయడం కొంచెం టఫే, బట్ హెల్త్కి చాలా మంచిదండి. మెయిన్గా ఈ రెయినీ సీజన్లో ఏంటంటే సిట్రస్ ఫ్రూట్స్ అవి ఎక్కువ తినాలంట, మనకి ఇమ్యూనిటీకి బాగా హెల్ప్ అవుతాయి. సో అందుకని చెప్పి జ్యూస్ అయితే రెగ్యులర్గా నేను తాగుతున్నాను, ఇంట్లో అందరికీ కూడా చేసిస్తున్నాను. కొంచెం time taking, but okay, health కన్నా ఏది ఇంపార్టెంట్ కాదు కదా, అందుకని చెప్పి ఇంక ఇదైతే తీస్తూ ఉన్నాను. మా చిన్న పాపకి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడైతే నా కోసం నేను కూడా తీసుకున్నాను. గ్లాస్ సైజ్ అంత ఉందని కంగారు పడకండి, జ్యూస్ మాత్రం కొంచెమేలండి. అది చాలా పెద్ద గ్లాసు, నా కోసమే తెచ్చుకున్నాను ఆ గ్లాస్ అయితే. అంటే ఈ సిట్రస్ రిలేటెడ్ జ్యూస్లు అవి తాగటం కోసం అనమాట. మార్నింగ్ లెమన్ హనీ వాటర్ కోసం కానీ ఇలా ఈ జ్యూసుల కోసం అయినా ఇదైతే బాగుంటుందని తెచ్చుకున్నాను. ఇంక ఇది కూడా చక్కగా కాసేపు నా బుల్లి మినీ గార్డెన్లో కూర్చుని ఎంజాయ్ చేసేస్తాను జ్యూస్ని అయితే. చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది కాసేపు ఇలా టైం స్పెండ్ చేయడం మాత్రం. ఎంత హడావుడి లైఫ్ ఉన్నా కాసేపు మన కోసం మనం టైం స్పెండ్ చేసుకుంటే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది, ఒక మంచి ఫీల్ కూడా ఉంటుందన్నమాట. కాసేపు ఇలా మొక్కల్ని చూసుకుంటూ నా జ్యూస్ని అయితే ఫినిష్ చేశాను. అసలు నా హెల్త్ ఇంత అప్సెట్ అవుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదండి. అంటే ఇంతలా సిక్ అవుతానని. అంటే మనిషిని చూడటానికేమో బాగానే ఉన్నాను, బట్ ఏంటంటే ప్రాబ్లం ఆ కాళ్ళ నొప్పులు అనమాట. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువసేపు నించున్నానా అంటే వచ్చేస్తున్నాయి. సో అందుకని చెప్పి అలా స్లోగా అలా నత్తనడకం చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఎందుకంటే కంప్లీట్గా కొలాప్స్ అయిపోయాను అనుకోండి, ఇక ఆరోగ్యం తిరిగి రమ్మన్నా రాదు. అందుకని చెప్పి కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఏది చికెన్ గున్యాను డెంగ్యూ ఏది రాలేదు, బట్ ఎందుకో బాడీ పెయిన్స్ అవి మాత్రం అదేదో చికెన్ గున్యాకు వచ్చిన పెయిన్స్ లాగా ఉన్నాయన్నమాట. చూడాలి ఎప్పటికి సెట్ అవుతుందో. ఇంక ఇదైతే స్నాక్స్కి రవ్వ దోశ వేస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రవ్వ దోశ వేసాను. మా పిల్లలకి మా వారికి అందరికీ ఇష్టమైందనమాట. మా వారు ఏంటంటే ఆఫీస్లోనే కదా ఆయనకి బ్రేక్ఫాస్ట్ లంచ్ అవన్నీ. సో అందుకని చెప్పి రవ్వ దోశ వేసినప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి కూడా ఇదే వేసేస్తాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మా వారికి కూడా చాలా ఇష్టం. బట్ ఒక్కటే ఏంటంటే టైం టేకింగ్ ఈ రవ్వ దోశ. బట్ వాళ్ళు సంతోషంగా తింటే మనకు అంతకన్నా ఏం కావాలి. ఇంకా మా వారికి అనమాట జ్యూసు ప్లస్ దోశ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నైట్ అయితే మా వారు రిలేటివ్స్లో మ్యారేజ్ ఉంది, సో ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు. ఇంకా నేను పిల్లలే కదా, ఈజీగా అయిపోయేలాగా డిన్నర్ అయితే ప్లాన్ చేసుకుని చక్కగా ఆమ్లెట్ వేసుకుని వేడి వేడి అన్నంలో ఆమ్లెట్తో అయితే ఎంజాయ్ చేసాము. చేయడానికి ఈజీగా ఉంటుంది, తినడానికి యమ్మీగా ఉంటుంది కదా.
పిల్లలు కూడా చక్కగా కోఆపరేట్ చేస్తారులేండి. నాకు బాగోనప్పుడు అసలు నన్ను కష్టపెట్టేలా ఏది చేయరు. నీకెంతవరకు వీలైతే అంతే చేయమ్మా, నువ్వు అది చేయొద్దు, ఇది చేయొద్దు, కష్టపడొద్దు అంటూ ఉంటారు. బట్ ఇంకా మనకు ఉంటుంది కదా ఆ తల్లి ప్రేమ అన్నట్టు, ఇక వాళ్ళ కోసం కొన్ని కొన్ని చేస్తూ, బట్ చాలా బేసిక్ థింగ్సే చేస్తున్నానులేండి. టైం టేకింగ్ ఫుడ్ అయితే అస్సలు ప్రిపేర్ చేయట్లేదు. ఫాస్ట్గా అయిపోయేవి అలాంటివే చేస్తున్నాను. అలా నైట్ డిన్నర్కి అయితే ఇంకా అది ఫినిష్ చేసాము, ఆమ్లెట్ విత్ ఆవకాయ అనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే ఫ్రైడే, నిన్న మూడవ శుక్రవారం అనమాట. ఇంక ఈరోజు ఇల్లు ఎలా ఉందో చూస్తారా? నిన్న అంత మెస్సీగా ఉంది కదా, ఇవాళ అయితే ఎలా ఉందో ఒక లుక్ వేసేయండి. ఇంకా శుక్రవారం అంటే గుమ్మాలకి పసుపు, మామిడి తోరణాలు అవి ఉంటేనే కదా ఆ కళ. ఇంకా అవన్నీ అయితే పెట్టేసుకున్నాను. మా చిన్న పాపని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. ఇంక ఇవాళ ఇల్లు చూసారా, ఎక్కడొక్కడ థింగ్స్ అన్నీ నీట్గా ఉన్నాయి, అన్నీ సెట్ చేసి ఉన్నాయి. సో అట్లా అనమాట, ఒక్కొక్క రోజు అలా ఉంటుంది, ఒక్కొక్క రోజు ఇలా ఉంటుంది. మనకి పని చేయడానికి కొంచెం యాక్టివ్నెస్ ఉందనుకోండి, అన్నీ చకచకా చేసేస్తాము. లేనప్పుడు అలా మెస్సీగా కూడా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇదిగోండి మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్తో మిల్క్ షేక్ చేసి ఇచ్చేసాను. అది నా కోసం అనమాట చేసుకోవాలి. ఇంకా లంచ్లోకి అయితే సొరకాయ కూర చేశాను, పాలు పోసి ఇంకా అవి ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు నేను నా కోసం జ్యూస్ చేసుకుని తాగేసేయాలి. ఎంత బాగుందో సొరకాయ కూరలో పాలు పోసి చేస్తే, లేతగా ఉంటేనే సొరకాయ టేస్ట్ అనమాట. ఈ ఒక్క మిల్క్ షేక్ తాగామనుకోండి చాలా ఫిల్లింగ్గా ఉంటుంది మనకైతే. 4-5 దోశలు తిన్నా రాని ఫిల్లింగ్ అయితే ఉంటుంది నాకు తెలిసి. చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా హెల్దీ కూడా అనమాట. సో కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ అవి చేంజ్ చేసుకుంటూ ఉన్నాను, ఇంకా తప్పదు మరి ఆరోగ్యం కోసం. ఇంకా యాక్చువల్గా ఈ మిల్క్ షేక్ అయితే అసలు ఏమంటారు, హై ప్రోటీన్ ఉంటుందేమో అనిపిస్తుంది. అన్ని రకాలు వేస్తాం కదా, బట్ బాడీకి కావాల్సినవన్నీ అందుతాయిలే అని చెప్పి ఇంక అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నాను. మెయిన్గా ఈ కాళ్ళ నొప్పులు అవి రావడానికి మెగ్నీషియం డెఫిషియన్సీ కూడా ఉండొచ్చు అంట, ఒక రీజన్ అవ్వచ్చంట. సో అవి తగ్గడానికి అంటే మెగ్నీషియం డెఫిషియన్సీని పోగొట్టడానికి పాలకూర, బాదాము, మనకి మెలన్ సీడ్స్ ఇవి తినాలని చెప్పి మా ఫ్రెండ్ షేర్ చేసిందనమాట. సో అందుకని చెప్పి ఈ జ్యూస్ ఇంతకుముందు పిల్లలకే ఇచ్చేదాన్ని మిల్క్ షేక్, ఇంకా నేను కూడా ఇది తీసుకుంటూ ఉన్నాను. ఒట్టిగా మెలన్ సీడ్స్ అవి తినాలంటే తినలేం కదా, బట్ ఇలా మిల్క్ షేక్లో మాత్రం చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. ఇంకా పిల్లల్ని దింపొచ్చి ఇదిగోండి గ్లాసుడు మిల్క్ షేక్ అయితే చేసుకున్నాను. ఇంకా ప్రశాంతంగా కూర్చుని అది తాగేస్తాను. ఇంకా 1 కాదు 2 అయినా కూడా ఆకలేదు అనిపిస్తుంది అనమాట, అంత ఫిల్లింగ్గా ఉంటుంది. ఇంకా తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇదిగోండి సింపుల్గా ప్రశాంతంగా దీపం అయితే పెట్టేసుకున్నాను. మూడో శుక్రవారం అయితే ఇలా గడిచిందనమాట.
అయితే ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టుకున్నప్పుడు ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది. ఇంట్లో అందరూ వెళ్ళిపోయాక ఇలా దీపం పెట్టుకున్నప్పుడు ఒక రకమైన ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక మనకి ఏమి అర్జెన్సీలు ఉండవు, ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, కావాల్సినంతసేపు దేవుడి శ్లోకాలు అవన్నీ చదువుకోవచ్చు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ మధ్య అయితే అసలు నేను మార్నింగ్ పూజ చేయట్లేదండి, పిల్లలందరినీ పంపించాకే అవుతుంది. చాలా కామ్గా ప్రశాంతంగా దీపం అయితే పెట్టుకుంటున్నాను. ఇట్లా మూడో శుక్రవారం అయితే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి. బాయ్.